ఏంటి, సమయాన్ని వృధా చేస్తున్నావా? అస్తమానం ఫోన్ చూస్తూ లేదా టీవీ చూస్తూ వ్యర్థమైన ముచ్చట్లకు నీ సమయాన్ని ఖర్చు పెడుతున్నావా? వాక్యం చదవటానికి, ప్రార్థన చేయటానికి సమయం ఇస్తున్నావా లేదా? గతించిపోయిన సమయం నువ్వెంత బాధపడినా మరలా తిరిగి రాదు. నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. సమయం గాలికి పొట్టు ఎగిరిపోయినట్లు ఎగిరిపోతుందంట. అందుకే అజ్ఞానుల వలె సమయము పోనీక జ్ఞానుల వలె సమయము సద్వినియోగము చేసుకొనుడి అని వాక్యము చెప్తుంది. మరి నువ్వు ఎలా ఉన్నావు? దావీదు గొప్ప చక్రవర్తి అయిన రోజుకి 7 మార్లు ప్రార్థించేవాడు. దానియేలు అన్యుల దేశంలో ఉండి కూడా రోజుకి 3 సార్లు ప్రార్థించేవాడు. పౌలు భక్తుడైతే బ్రతుకుటైతే క్రీస్తు, చావైతే లాభం అన్నాడు. భక్తులందరూ కూడా సమయాన్ని దేవునిలో గడిపారు. మరి నువ్వు దేనికి సమయం ఇస్తున్నావు? సాతానుకా, దేవునికా? సరిచేసుకో, సమయం సద్వినియోగం చేసుకో. ఆమేన్.